హరి ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. సరస్వతే నమః. దీనామవిత్రేవతు. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురవే సర్వలోకానాం విషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ప్రియ భగవద్బంధువులారా, షష్టమయో అధ్యాయం ఆత్మ సంయమ యోగం ఇంతవరకు 34 వరకు తెలియజేసినాము. మరల 35 నుండి ప్రారంభించుచున్నాము. గమనించగలరు. ఏ మహాబాహో, నిస్సందేహముగా మనస్సు చంచలమైనదే, దానిని వశపరచుకొనుట మిక్కిలి కష్టము. కానీ కౌంతేయ, అభ్యాస వైరాగ్యముల ద్వారా దానిని వశపరుచుకొనుట సాధ్యమే. మనస్సు వశపరుచుకొనని పురుషునకు యోగసిద్ధి కలుగుట కష్టము. కానీ మనస్సు వశమునందున్న ప్రయత్నశీలుడైన పురుషుడు సాధన ద్వారా సహజముగా యోగసిద్ధిని పొందుట సాధ్యమే అని నా అభిప్రాయము. అర్జునుడు పలికెను, ఓ కృష్ణ, యోగమునందు శ్రద్ధాధర ములతో యోగ సాధన చేయుచు మనస్సు వశమునందుండని కారణమున అవసాన దశలో మనస్సు చలించి యోగసిద్ధి పొందకయే మరణించిన సాధకుని గతి ఏమగును? ఏ మహానుబాహో, అతను భగవత్ప్రాప్తి మార్గము నుండి జారినవాడై ఆశ్రయరహితుడై ఉభయభ్రష్టుడై చిన్నాభిన్నమైన మేఘము వలె అధోగతి పాలు కాడు గదా. కృష్ణుడు, ఓ కృష్ణ, నా ఈ సందేహమును పూర్తిగా నివృత్తి చేయుట నీకే చెల్లును. ఏమనగా ఈ సందేహమును తొలగించుట నీకు తప్ప మరెవ్వరికి సఖ్యము కాదు. భగవానుడు పలికెను, ఓ పార్థ, అట్టి పురుషుడు ఈ లోకమున గాని పరలోకమున గాని అధోగతి పాలుగాడు. ఏమనగా నాయన, ఆత్మోద్ధరణమునకు అనగా భగవత్ప్రాప్తికై కర్తవ్య కర్మలను ఆచరించువాడెవ్వడును దుర్గతి పాలుగాడు. యోగభ్రష్టుడు పుణ్యాత్ములు పొందు లోకములను అనగా స్వర్గాది ఉత్తమ లోకములను పొంది ఆయా లోకములలో పెక్కు సంవత్సరములు గడిపి పిదప పవిత్రులైన సంపన్నుల గృహమున జన్మించును. అథవా విరాగి అయిన పురుషుడు ఆ పుణ్య లోకములకు పోకుండగనే జ్ఞానులైన యోగుల కుటుంబములోనే జన్మించును. కానీ లోకమునందు ఇట్టి జన్మ ప్రాప్తించుట మిక్కిలి దుర్లభము.
అచట పూర్వదేహమున పొందిన బుద్ధి సంయోగమును అనగా సమబుద్ధి రూప యోగ సంస్కారములను అతడు సులభముగానే పొందును. ఓ కురువందన, ఆ బుద్ధి సంయోగ ప్రభావమున అతడు మరల పరమాత్మ ప్రాప్తి సిద్ధించుటకై మునుపటి కంటెను అధికముగా సాధన చేయును. శ్రీమంతుల ఇంటిలో జన్మించిన యోగభ్రష్టుడు పరాధీనుడైనను పూర్వ సాధన ప్రభావమున నిస్సందేహముగా భగవంతుని వైపు ఆకర్షితుడగును. అట్లే సమబుద్ధి రూపయోగ జిజ్ఞాసువు కూడా వేదములలో తెల్పబడిన సకామ కర్మల విఫలమును అధిగమించును. కానీ ప్రయత్నపూర్వకముగా యోగ సాధన చేయు యోగి అనేక జన్మల సంస్కారముల ప్రభావమున ఈ జన్మల యందే సిద్ధిని పొంది సంపూర్ణముగా పాపరహితుడై తక్షణమే పరమ పదమును పొందును. యోగి తాపసుల కంటెను శ్రేష్ఠుడు, శాస్త్రజ్ఞుల కంటెను శ్రేష్ఠుడు, సకామ కర్మలను ఆచరించు వారి కంటెను శ్రేష్ఠుడని భావింపబడును. కావున ఓ అర్జున, నీవు యోగివి కమ్ము. యోగులందరిలోనూ శ్రద్ధాళువై అంతరాత్మను నాయందే లగ్నమునర్చి, అనగా భక్తి విశ్వాసములతో నిశ్చలమైన దృఢమైన అనన్యభావముతో నాయందే స్థిరమైయున్న మనోబుద్ధి రూప అంతఃకరణమును గలిగి నిరంతరము నన్నే భజించువాడు పరమశ్రేష్ఠుడు అని నా నిశ్చితాభిప్రాయం. ఓం తత్సదితి శ్రీమద్భగవద్గీతాసుపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే ఆత్మసంయమయోగో నామ షష్ఠో అధ్యాయం సమాప్తం. ఓం నమః శివాయ చ నమః శివాయ. ఓం శాంతి శాంతి శాంతి. మరల సప్తమ అధ్యాయమును ప్రారంభించగలము. ఓం నమః శివాయ చ నమః శివాయ.